నమస్తే మిత్రులారా, ప్రధానమంత్రి మోదీ ఈ నెల 16న కర్నూలులో జరిగే భారీ బహిరంగ సభలో పాల్గొననున్న నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు వీలుగా 9 మంది మంత్రులు దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. మంత్రులు TG Bharat, BC Janardhan Reddy, Payyavula Keshav, Nimmala Ramanaidu, P Narayana, Mandipalli Ramprasad, Anagani Satyaprasad, Gottipati Ravikumar, Satyakumar యాదవ్లు సభ ఏర్పాట్లను అధికారులతో సమీక్షిస్తున్నారు. ప్రధానమంత్రి రాకకు ఇంకా 3 రోజుల సమయం మాత్రమే ఉండడంతో సభ నిర్వహణకు చేస్తున్న ఏర్పాట్లను అడిగి తెలుసుకున్నారు. ప్రధాని కార్యక్రమ ప్రత్యేక అధికారి వీరపాండియన్, జిల్లా collector doctor A Siri, SP Vikrant Patil. అలాగే మోదీ కర్నూలు జిల్లా పర్యటన దృష్ట్యా 7,800 బస్సులను సమకూరుస్తున్నారు. ఇందులో ఆర్టీసీ బస్సులు 3,300 కేటాయించింది. కర్నూలు నన్నూరులో జరిగే సభకు 3,070 బస్సులు, శ్రీశైలం పర్యటనకు 150 బస్సులు, భద్రతా సిబ్బందికి 80 బస్సులు కేటాయించినట్లు అధికారులు తెలిపారు. సీఎం సభకు 3 లక్షల మంది జనం వస్తారని కూటమి నేతలు చెబుతున్నారు. 9 మంది మంత్రులు కర్నూలులోనే మకాం వేసి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. అలాగే ఈ సభకు 3 లక్షల మంది జనం వస్తున్న నేపథ్యంలో వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని మంత్రులు సూచించారు. వర్షాలు వచ్చినా ఎలాంటి ఇబ్బంది కలగకుండా 3 జర్మన్ హ్యాంగర్లు ఏర్పాటు చేస్తున్నారు. మధ్య టెంట్లో ప్రధాన వేదిక ఉంటుంది. వేదికకు దూరంగా కూర్చున్న వారు సైతం వేదికను స్పష్టంగా చూసేందుకు వీలుగా పలు ఎల్ఈడి తెరలను సిద్ధం చేస్తున్నారు. సభా వేదికను పరిసర ప్రాంతాలకు కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. రాకపోకలకు వీలుగా సూచిక బోర్డులను ఏర్పాటు చేస్తున్నారు. సభా ప్రాంగణం నుంచి జాతీయ రహదారి మార్గం వరకు పలు చోట్ల మైకులు ఏర్పాటు చేస్తున్నారు. మంత్రులతో పాటు AP maritime board chairman Damacharla Satya, ముఖ్యమంత్రి కార్యక్రమాల కన్వీనర్ సత్యనారాయణ రాజు పాల్గొన్నారు.